కేకే మహమ్మద్, ఈయన పేరు చాలామందికి తెలియదు, కానీ ఈయనకి ప్రభుత్వం పద్మశ్రీ కూడా ఇచ్చింది. ఈయన ఎంత ప్రతిభావంతుడు అంటే, మత రాజకీయాలకి దూరంగా అయోధ్య రామజన్మభూమి హిందువులదే అని ఆయన ఆర్కియాలజీ సర్వే ద్వారా చెప్పి కోర్టుకు సమర్పించి, ఆ అయోధ్య భూమి హిందువులకు దక్కడానికి చేసిన గొప్ప వాళ్ళలో ఆయన కూడా ఒకడు. ఎంతోమంది పోరాటాలు చేశారు ఎన్నో వందల ఏళ్ళుగా. కానీ Archaeological Survey of India కూడా దానిలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎందుకంటే చరిత్ర ఆధారాలను తీయటంలో వాళ్ళు ముఖ్య పాత్ర వహిస్తారు. సో దానిలో మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి లేదా సహాయ డైరెక్టర్గా ఉన్నటువంటి కేకే మహమ్మద్ అనే వ్యక్తి, ఆయన ఆర్కియాలజీ చదువుకున్నాడు. ఆయన ఆ టెంపుల్ అది టెంపులా లేదా మసీదా అని చాలా పెద్ద ఎత్తున రీసెర్చ్ చేసిండు. ఆయన ఫైనల్గా సబ్మిట్ చేసిన రిపోర్ట్ ఏంటంటే, అది హిందూ దేవాలయమే తప్పితే మసీదు కాదు. హిందూ దేవాలయాన్ని కూలగొట్టి కట్టిండ్రు కాబట్టి అది హిందూ దేవాలయమే అవుతుంది అని చెప్పేసి ప్రకటించి ఆధారాలు సమర్పించిండు. ఆ తర్వాత అయోధ్య రామజన్మభూమి హిందువులకు వచ్చింది. ఈరోజు అక్కడ హిందువులు టెంపుల్ కట్టుకొని చాలా ఆనందిస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది చాలా గొప్ప విషయం. అయితే ఇప్పుడు ఆయన ఏమని చెప్తా ఉన్నాడంటే, జ్ఞానవాపి మసీద్ అని చెప్తున్న జ్ఞానవాపి టెంపుల్, అలాగే వచ్చేసి మధుర టెంపుల్ కానుకొని ఉన్న మసీదు, ఈ రెండు కూడా హిందువుల టెంపుల్సే. ఎలాగైతే ముస్లిమ్స్ మక్కా మసీద్ అని ఫీల్ అవుతారో, హిందువులు కూడా అయోధ్య, మధుర, అలాగే జ్ఞానవాపి టెంపుల్ కూడా వాళ్ళు అలా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ రెండు టెంపుల్స్ని కూడా హిందువులకు ఇచ్చేయటం మంచిది అని ముస్లిం పెద్దలకు చెప్తా ఉన్నాడు. అలాగే హిందువులకు ఏం సజెషన్ ఇస్తా ఉండంటే, ఈ రెండు టెంపుల్స్తో అయోధ్యను కలిపి మొత్తం మూడు టెంపుల్స్ తీసేసుకొని ఇంకా మిగతా వాటి మీద రాద్ధాంతం చెయ్యొద్దు, మిగతా వాటి జోలికి పోకూడదు. ఎందుకంటే దానిలో చారిత్రక ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది, అది తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అన్ని టెంపుల్స్ అని మాట్లాడకూడదు. ఇంకా ఈ మూడు టెంపుల్స్ అయితే హిందువులు తీసుకోవచ్చు, దానిలో తప్పేం లేదు, ముస్లిమ్స్ కూడా ఇవ్వాలి, మిగతా విషయాలు మాత్రం వదిలేయాలి, మీరు అది రాద్ధాంతం చేయకండి సలహా ఇస్తూ ఉన్నాడు. సో డెఫినెట్గా ఎప్పుడైనా హిందూ పెద్దలు కావచ్చు లేదా రాజకీయ నాయకులు కావచ్చు, ఈ విషయాన్ని ప్రొలాంగ్ చేస్తూ రాజకీయ పబ్బాలు గడుపుకునే బదులు ఇలాంటి కేకే మహమ్మద్ లాంటి వాళ్ళు ఆర్కియలాజికల్ సర్వే ద్వారా చెబుతున్నటువంటి నిజ నిర్ధారణ చేసుకుని కొంత మేబీ ఇప్పుడు కొన్ని చోట్లల్లో ఒరిజినల్ చెప్పాలంటే హిందువులు టెంపుల్స్ తప్ప మరి ఏవీ లేవు. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ముస్లిమ్స్ లేరు, క్రిస్టియన్స్ లేరు, ఇక్కడ చర్చులు లేవు, మసీదులు లేవు. కాబట్టి డెఫినెట్గా అన్నీ కూడా టెంపుల్సే, ఇక్కడ ఇంకోటి చెప్పడానికి కూడా లేదు. కానీ ఈరోజు ప్రతిదాన్ని తవ్వుకుంటూ పోయి ప్రతిదాన్ని రీసెర్చ్ చేసి అన్ని టెంపుల్ అని నిరూపించాలనే పద్ధతి కూడా కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే సమాజం ఎగ్జిస్ట్ అవ్వాలి, సమాజం ముందుకు పోవాలి. కాబట్టి మనకు ముఖ్యమైనవి ఏంటి అంటే జ్ఞానవాపి, మధుర, అయోధ్య అని చెప్తాం. కాబట్టి ఆ మూడింటిని ఆర్కియాలజీ అంటే హిస్టారికల్ సర్వే ద్వారా కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. దానిలో ముఖ్యంగా ఒక మహమ్మదీయుడైనటువంటి కేకే మొహమ్మద్ కూడా సమర్థించి వీళ్ళకి ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. డెఫినెట్గా దాన్ని అంగీకారం చేసుకొని భవిష్యత్తులో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా కేకే మొహమ్మద్ని కూడా ఒక ముస్లిం అయిన వ్యక్తి ఈ విధంగా చెప్పడం కూడా అప్రిషియేట్ చేయదగ్గ అంశం అని అందరూ భావిస్తూ ఉన్నారు. Thank you very much.